దేవుడు కాలమునకు ముందుగానే ఉన్నవాడు. ఈ లోకము సృష్టించక ముందే దేవుడు ఉన్నాడు. ఆయన ద్వారానే ఈ సమస్తము నిర్మితమైందనే విషయాన్ని మనం అంగీకరించాలి. దేవుడు ఈ లోకమును సృష్టించక ముందే ఆయన ఉన్నతమైనటువంటి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశాన్ని బట్టే మనం ఈ లోకంలో సృష్టించబడ్డాం. ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి దేవుని యొక్క సంకల్పాన్ని గురించిన జ్ఞానంతో బ్రతకాలనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. కానీ మనుషులు అట్టి జ్ఞానాన్ని, అట్టి ఉద్దేశానికి వేరుగా మనుషుల యొక్క జీవన విధానము కొనసాగుతుంది ఈ రోజుల్లో. అన్ని కాలాల్లో ప్రజలు కూడా దేవునికి విరోధంగా బ్రతకటానికి తమ యొక్క మార్గాలను నిర్దేశించుకుంటూ వచ్చారు. అయితే దేవుడు జగత్పునాది వేయబడక మునుపే నిశ్చయించిన సంకల్పాన్ని బట్టి, అనగా క్రీస్తు యేసు ద్వారా దేవునికి కుమారులుగా జీవించాలి అనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని బట్టి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి దేవుణ్ణి ఎరిగి యేసుక్రీస్తు యొక్క స్వభావాన్ని సాధించడానికి ప్రతి దినము కృషి చేయవలసిన వారై ఉన్నారు. కానీ మనుషులు దేవుని యొక్క వాక్యాన్ని కానీ ఆయన సంకల్పాన్ని గురించిన జ్ఞానాన్ని కానీ మనుషులు అంగీకరించకుండా దాన్ని త్రోసివేశారు. ఎప్పుడైతే మనుషులు దేవుని యొక్క సంకల్పాన్ని త్రోసివేశారో వారి జీవితంలో నాశనకరమైనటువంటి మార్గాలను ఎంచుకొని కొనసాగుతూ ఉన్నారు. వారు ఎంచుకున్న మార్గాలన్నీ కూడా వారికి అశాంతికరమైనవి, నెమ్మది లేనటువంటి జీవితాలు. వారు ఈ లోకయాత్రని ముగించే సమయానికి వారు ఏమి సాధించారనేది చూస్తే వారు సాధించినంతే కూడా శూన్యంగానే ఉండిపోతుంది. లోకంలో మనుషులు ఈ లోకయాత్రని ఎలా ముగించాలని ఆలోచిస్తున్నారనేది మనం గమనిస్తే, బాగా డబ్బు సంపాదించి కూడబెట్టుకొని మన పిల్లల పిల్లలకి దాన్ని సమకూర్చాలనేటువంటి ఉద్దేశంతోనే ఎక్కువ మంది వారి జీవితాలను కొనసాగిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా వ్యర్థము అనే విషయాన్ని మనుషులు చూడాలి. ఇది అంగీకరించకపోతే, ఇది దాని వారి జీవితాల్లో అన్వయించుకోకపోతే వారు కోల్పోయేది చిన్నది కాదు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని సంకల్పాన్ని ఎరగకుండా ఒక వ్యక్తి ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత అట్టి వాని యొక్క జీవితము నాశనకరమైనటువంటి అగ్నిలో వారు ఉండబోతున్నారు. అక్కడ యేసుక్రీస్తు వారు చెప్పినట్లు అగ్ని ఆరదు, పురుగు చావదనేటువంటి ఆ మాటకు అక్కడ ఆ పరిస్థితి ఉండబోతుంది. అందువల్ల ఈ లోకయాత్ర అనేది మనుషులకి చాలా గొప్పది అనేది వారు అర్థం చేసుకోవాలి. ఈ లోకము విడిచిపెట్టే సమయానికి మనుషుల యొక్క జీవితంలో ఏమి సాధించాలంటే, దేవుడు జగత్పునాది వేయబడకమునుపే నిశ్చయించిన సంకల్పాన్ని గ్రహించి ఆ సంకల్పాన్ని అనుసరించి బతకడానికి నిర్దేశించిన వారే వారు తమ తమ మార్గాలను విడిచిపెట్టి దేవుని మార్గంలో కొనసాగడానికి ఇష్టపడిన వారైతే వారి ఆలోచనలు బాగుంటాయి, వారి నిర్ణయాలు బాగుంటాయి, వారు ఎంచుకున్నటువంటి ఆ మార్గాన్ని బట్టి శాంతి సమాధానంతో ఈ భూమి మీద బ్రతికేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన దేవుడు ఈ లోకాన్ని సృష్టించక ముందే ఏ సంకల్పాన్ని బట్టి దేవుడు ఈ సృష్టిని నిర్మించాడో అట్టి సంకల్పాన్ని అనుసరించి మనము ఈ లోకయాత్రను మనం ముగించవలసిన వారి ఉన్నాం. ఈ లోకంలో మనుషులందరూ కూడా, అన్ని కాలాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎక్కువ మంది దేవుని సంకల్పాన్ని విస్మరిస్తూనే వచ్చారు. ఎక్కువ మంది దేవుని సంకల్పాన్ని వేరుగా బతుకుతూ తమ పాపం వల్ల దేవుని నీతిని ఎరగకుండా, దేవుని జ్ఞానాన్ని అనుసరించకుండా వారు నశించిపోయారు. వారి ఆత్మలు నశించిపోయాయి. కానీ దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఏర్పాటు చేసినటువంటి ఈ మార్గంలో ప్రతి వ్యక్తి మారుమనసు పొంది క్రీస్తును హత్తుకొని బ్రతకాలని, క్రీస్తు జ్ఞానం చేత వారి హృదయాలను వారి మనసులను పవిత్రపరచుకొని దేవుని ఉద్దేశించినటువంటి జ్ఞానంలో వారు వర్ధిల్లాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అట్టి ఆలోచనను మనుషులు అంగీకరించి దేవుని సంకల్పాన్ని గుర్తెరిగి బ్రతుకుతూ వారి యొక్క జీవితాలు ఆత్మ సంబంధంగా నిర్దిష్టమైనటువంటి మార్గంలో ఉండాలనేది దేవుని యొక్క అభిలాష. యేసుక్రీస్తు ద్వారా ఈ లోకానికి సమాధానకరమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది. యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నటువంటి దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వారిని ఒకానొక రోజున తన దేవుని యొక్క మహిమలో చేర్చబోతున్నాడు. యేసుక్రీస్తు రెండో రాకల్లో ఈ లోకయా ఈ లోకము ఉన్నటువంటి అంతే కూడా నశించిపోతుంది. ఈ లోకము, ఈ సర్వసృష్టి అంతే కూడా నాశనం కాబోతుంది. దేవుడు నిశ్చయించిన సంకల్పానికి అనుగుణంగా బతికిన వాళ్ళు, దేవుడి ఉద్దేశాన్ని అనుసరించి జీవించడానికి ఇష్టపడిన వారు మాత్రమే ఆ పరలోక మహిమను పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అందువలన ఈ సృష్టి యావత్తు దేవుని కుమారుల కొరకు ఎదురు చూస్తుంది. దేవుని కుమారుల యొక్క మహిమ కొరకు ఎదురు చూస్తుంది.